కాలుష్యం పెరిగిపోతోంది. ఫలితంగా భూమి వేడెక్కుతోంది. అన్నీ కలగలసి వాతావరణంలో మునుపెన్నడూ చూడని అనూహ్య మార్పులు సంభవిస్తున్నాయి. దంచికొట్టే ఎండలు, కుండపోత వానలు, ఆకస్మిక వరదలు, తుపాన్లు, పిడుగులు. ఒక్కటేమిటి, వాతావరణ మార్పుల ప్రభావంతో లెక్కకు మిక్కిలి విపత్తులు ప్రపంచ దేశాలను వణికిస్తున్నాయి. అయితే వీటిని ముందుగానే గుర్తించి అప్రమత్తమయ్యే విషయంలో భారత్ చాలా వెనుకబడిందని తేలింది. ఆసియాలోని 21 దేశాల్లో సర్వే నిర్వహించగా ఈ విషయంలో భారత్ 14వ స్థానంలో ఉందని ప్రపంచ వాతావరణ సంస్థ తెలిపింది. ఆసియాలోని అనేక చిన్న దేశాలు ఈ విషయంలో మనకంటే ముందున్నట్లు వెల్లడించింది. మరి భారత్కు ఎందుకు ఈ పరిస్థితి? తరచూ విపత్తుల బారిన పడుతున్నా పాఠాలు నేర్చుకోవడం లేదా? ఈ దుస్థితి నుంచి బయటపడాలంటే ఏం చేయాలి?
అగ్రరాజ్యం అమెరికా సహా ప్రపంచంలోని మరే ఇతర దేశానికి సాధ్యం కాని రీతిలో చంద్రుడి దక్షిణ ధ్రువంపై రోవర్ను దించిన ఘనమైన చరిత్ర భారతదేశానిది. ఇది మాత్రమే కాదు, వైద్య, శాస్త్ర, సాంకేతిక రంగాల్లో అనేక ఘన విజయాలు కూడా భారత్ సొంతం. అయితే ఇంత సాధించినా ప్రకృతి విపత్తులను ఎదుర్కోవడంలో మాత్రం వెనుకబడింది. ప్రపంచ వాతావరణ సంస్థ WMO తాజాగా ఇదే విషయాన్ని తేటతెల్లం చేసింది. ప్రకృతి విపత్తులను ముందే గుర్తించి సన్నద్ధం కావడం, అప్రమత్తత, ప్రజలను హెచ్చరించే విషయంలో ఆసియాలోని 21 దేశాల్లో భారత్ 14వ స్థానంలో ఉందని తెలిపింది. 2023లో సంభవించిన వివిధ ప్రకృతి విపత్తులను పరిశీలించిన WMO ఈ విషయాన్ని వెల్లడించింది. విపత్తులను ఎదుర్కొనే విషయంలో చిన్న దేశాలైన దక్షిణ Korea, Japan, Myanmar, Qatar, Kyrgyzstan లాంటి భారత్ కంటే చిన్న దేశాలు మెరుగైన పనితీరు కనబరిచినట్లు పేర్కొంది. ఇటీవల కాలంలో భారత్పై తరచూ విపత్తులు విరుచుకుపడుతున్న వేళ తాజా సమాచారం కలవరపెడుతోంది.
చిన్న చిన్న దేశాలైన జపాన్ గానీ, మయన్మార్ గానీ, సౌత్ కొరియా, నార్త్ కొరియా లాంటి దేశాల కన్నా మనం ఎందుకు వెనుకబడి ఉన్నాము అనే దానికి కారణం ఏంటంటే, వాళ్ళు ప్రో యాక్టివ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ లో వాళ్ళు ఎప్పుడు పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఒక గవర్నమెంట్ ఒక చిన్న డిజాస్టర్ ను వాళ్ళు ఏదైనా ఐడెంటిఫై చేసినప్పుడు they have a complete prepared plan ఉంటుంది. వెరీ యాక్టివేట్ గా ఉంటుంది, ప్రోయాక్టివ్ గా ఉంటుంది. మనది ఎట్లా ఉంటుందంటే, మనం ఒకవేళ ఏదైనా వచ్చిన తర్వాత వస్తుందా అని చాలా వరకు నమ్మకం ఉండదు అనమాట. ఎందుకంటే మనం ఏం చెప్తామంటే, వర్షం పడుతుందంటే వాతావరణ శాఖ వర్షం పడుతున్న దగ్గర వర్షం పడదు, వర్షం పడదన్న దగ్గర వర్షం పడుతుంది అని ఒక రకమైనటువంటి నమ్మకంతోనే ఉంటాం మనం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల నుంచి మనం బయటకు రావాలా. ఎందుకంటే మన దగ్గర ఎగ్జాక్ట్లీ మన మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ ఎగ్జాక్ట్లీ ప్రిడిక్షన్స్ కూడా కొంచెం తేడాగా ఉన్నా గానీ మనం ప్రిపేర్డ్నెస్ అనే దానికి అసలు ఉండదే ఉండదు.
2023లో భారత్లోని అనేక ప్రాంతాల్లో తీవ్రమైన ఎండలు, తుఫాన్లు, వరదలు, హిమానీ నదాలు కరగడం, పిడుగుపాట్లు వంటివి సంభవించాయి. వీటి కారణంగా 2450 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇందులో పిడుగుపాట్ల వల్లే 1330 మంది చనిపోయారు. విపత్తుల గురించి భారత్లో హెచ్చరిక, అప్రమత్త వ్యవస్థ ఇప్పటికే అందుబాటులో ఉంది. తుఫాన్లు, వడగాలులు, పిడుగుపాట్లు ఎక్కడెక్కడ సంభవిస్తాయో భారత వాతావరణ శాఖ ముందుగానే హెచ్చరిస్తోంది. ఈ మేరకు ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమై తగిన ముందస్తు చర్యలు తీసుకుంటోంది. అయితే ఇది సరిపోవడం లేదని తాజాగా ప్రపంచ వాతావరణ సంస్థ తెలిపింది. ఈ విషయాన్ని భారత వాతావరణ శాఖ నిపుణులు కూడా అంగీకరించారు. భారత్లోని మారుమూల ప్రాంతాలకు వాతావరణ సమాచారాన్ని చేరవేసే వ్యవస్థ లేదని తెలిపారు. సువిశాల భారతదేశంలో వైవిధ్యమైన పరిస్థితులు, విభిన్నమైన భాషలు ఉండటం వల్ల విపత్తుల గురించి ముందే గుర్తించిన సమాచారాన్ని సకాలంలో అందరికీ చేరవేసి అప్రమత్తం చేయడంలో ఇబ్బందులు ఉన్నాయని భారత వాతావరణ శాఖ నిపుణులు వెల్లడించారు. అయితే ఈ లోపాలను అధిగమించేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ప్రకృతి విపత్తులను ముందే గుర్తించి అప్రమత్తం కావడం, సాయం చేసే విషయంలో భారత్లో వాస్తవ పరిస్థితి ప్రపంచ వాతావరణ సంస్థ చెప్పినట్లుగానే ఉంది. ఈ విషయంలో ప్రభుత్వ అధికార యంత్రాంగం తీరు మారటం లేదు. విపత్తులకు సంబంధించి సరైన సన్నద్ధత ఉండటం లేదు. ముందస్తు హెచ్చరికలు జారీ వ్యవస్థల అభివృద్ధి జరగలేదు. విపత్తుల వేళ సమర్థంగా స్పందించి సహాయ పునరావాస చర్యలు, మౌలిక సదుపాయాల పునరుద్ధరణ వంటి అంశాల్లో గత అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకునే ప్రక్రియపై యంత్రాంగాలు దృష్టి సారించటం లేదు. పట్టణాలు, నగరాలను భారీ వర్షాలతో ముంచెత్తుతున్న వరదలను ఎదుర్కొని నీటిని దారి మళ్లించేందుకు చేపట్టాల్సిన నిర్మాణాలు దేశంలోని అనేక ప్రాంతాల్లో నత్తనడకన సాగుతున్నాయి. ఈ వ్యవహార శైలికి తోడు సమస్య ఒకచోట ఉంటే పరిష్కారం ఇంకో చోట చూపుతూ అవసరం తక్కువగా ఉన్న చోట ఎక్కువ నిధులు గుమ్మరించే అధికార యంత్రాంగం తీరు వల్ల కూడా సమస్యలు కొలిక్కి రావడం లేదు.
ఈ ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ మీద మళ్ళీ మళ్ళీ రివ్యూ చేస్తూ ప్రతి రాష్ట్ర ప్రభుత్వము దీంట్లో పాల్గొని ముందస్తు హెచ్చరికల సమాచార వ్యవస్థను పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది. అది ఎండ వడగాల్పుల గురించి కావచ్చు, వరదల గురించి కావచ్చు, భూకంపాల గురించి కావచ్చు, ల్యాండ్ స్లైడ్స్ గురించి కావచ్చు, ఇవన్నిటికీ సంబంధించి ఆ వ్యవస్థ మళ్ళీ సమీక్ష చేసి అవసరమైన పెట్టుబడులు పెట్టి సాంకేతిక వ్యవస్థ సమకూర్చుకొని ఇతర దేశాల సహకారంతో ఈ వ్యవస్థను ఎప్పటికప్పుడు సాంకేతికంగా అభివృద్ధి పరుస్తూ చేస్తే నష్ట నివారణకు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి భారతదేశము తర్వాత అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ మీద పెట్టుబడి పెట్టాలి, దానికి తగిన విధి విధానాలు రూపొందించాలి.
ప్రకృతి పరంగా దేశంలో అత్యంత సున్నిత ప్రాంతాలు హిమాలయ పర్వత రాష్ట్రాలు. విపత్తులకు ఎక్కువ ఆస్కారం ఉండేది ఆయా రాష్ట్రాల్లోనే. అయితే అక్కడ వాటిని ఎదుర్కొనే వ్యవస్థలు పేలవంగా ఉన్నాయి. హిమానీ నదాలు కరగడం, మంచుకొండలు విరిగిపడే పరిస్థితులను గమనించేందుకు పటిష్ట వ్యవస్థలను ఏర్పాటు చేయలేదు. హిమాలయాల్లో 3500 మీటర్ల ఎత్తు కంటే పైభాగంలో మానిటరింగ్ వ్యవస్థలు అందుబాటులో లేవు. భారత హిమాలయాల్లో 10,000 హిమానీ నదాలు ఉండగా అందులో ఉత్తరాఖండ్లోనే 1000 ఉన్నాయి. వీటిలో ప్రతిదాన్ని విడిగా పరిశీలించడం అసాధ్యం. అయితే రిమోట్ సెన్సింగ్ సమాచారంతో భారీగా నీరు చేరి ప్రమాదకరంగా మారిన వాటిని సత్వరమే గుర్తించవచ్చు. కొండచర్యలు విరిగిపడే అవకాశం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో సునామీ హెచ్చరిక వ్యవస్థ స్థాయిలో ఏర్పాట్లు అవసరం. విపత్తులను ఎదుర్కొనే విషయంలో సంసిద్ధత లేకపోవడం ప్రమాదకర లోపమని నిపుణులంటున్నారు. ప్రపంచ వాతావరణ సంస్థ గతేడాది డిసెంబర్లో విడుదల చేసిన నివేదిక ప్రకారం ప్రపంచవ్యాప్తంగా 101 దేశాలు బహుళ ప్రమాదకర ముందస్తు హెచ్చరిక వ్యవస్థలను కలిగి ఉన్నాయి. 1970 నుంచి 2021 వరకు ప్రపంచవ్యాప్తంగా దాదాపు 12,000 విపత్తులు సంభవించాయి. వీటి వల్ల 2 మిలియన్లకు పైగా మరణాలు, 4.3 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక నష్టం సంభవించింది. భారత్ గతంతో పోలిస్తే ఇటీవల కాలంలో విపత్తులను ఎక్కువగా ఎదుర్కొంటోంది. భారీగా ఆస్తి, ప్రాణ నష్టం సంభవిస్తోంది. దీనికి కారణం విపత్తులను ముందుగానే గుర్తించి సన్నద్ధం చేసే వ్యవస్థలు పటిష్టంగా లేకపోవటమే. తరచూ విపత్తులను ఎదుర్కొంటున్నా భారత్ వాటి నుంచి పాఠాలు నేర్చుకోకపోవడమే ఈ పరిస్థితికి కారణం. ప్రకృతి విపత్తుల సమయంలో ప్రజలను ముందే హెచ్చరించేలా ఓ వ్యవస్థను రూపొందించుకుంటున్న నేపాల్, మాల్దీవులు, శ్రీలంక, బంగ్లాదేశ్, మారిషస్ కు భారత్ సాంకేతిక సహాయం అందిస్తోంది. ప్రమాదకర వాతావరణం, నీరు, విపత్తుల నుంచి రక్షణ కోసం 2027 నాటికి ముందస్తు హెచ్చరికల వ్యవస్థలను ఏర్పాటు చేసుకోవాలని ఐక్యరాజ్యసమితి 2022లో ప్రకటించింది. ఎర్లీ వార్నింగ్స్ ఫర్ ఆల్ ప్రక్రియలో భాగంగా చొరవ తీసుకున్న భారత్ విపత్తులను ఎదుర్కొనేందుకు కృషి చేస్తోంది. అయితే ఇది ఇప్పుడిప్పుడే ప్రారంభమైనా ఇక ముందు మరింత గట్టిగా చేయాల్సిన అవసరం ఉంది.
ఇండియా పర్టికులర్గా ట్రాపికల్ రీజియన్స్లో ఉండటం వల్ల especially moisture is the limiting factor అండి. అంటే ఏంటంటే మీరు ఈ రోజు ఈ పర్టికులర్ ఈ పరిసరాల్లో ఉన్నంత మాయిశ్చరు అదే మీరు వేరే చోట మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. That is the main lacuna అనమాట. అంటే ఇక్కడ మనం చూడాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మాయిశ్చర్ని సరైన రీతిలో సరైన ప్రమాణంలో ప్రిడిక్ట్ చేయటం అనేది ఇంపాసిబుల్ థింగ్. దాన్ని మనం ఏంటంటే యాక్యురేట్గా ప్రిడిక్ట్ చేయడానికి we are using lot of sophisticated instruments. వాటితో పాటు modelling techniques, data assimilation techniques, we are doing lot of ensemble things అనమాట. ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే ప్రిడిక్షన్ సిస్టమ్ని మనం ఇంప్రూవ్ చేయగలిగాం. ఏంటి మీరు 2002 ఇయర్ తీసుకున్నారనుకోండి, so at that time the prediction is the forecasting system is too low. Right now మీరు ఇప్పుడు చూసినట్లయితే forecasting system is literally improved approximately 95%.
తుఫాన్లు వంటి విపత్తులు సంభవించినప్పుడు విద్యుత్ లైన్లు, స్తంభాలు, ఇళ్లు, ప్రభుత్వ భవనాలు, విమానాశ్రయాలు, రైల్వే స్టేషన్లు వంటి మౌలిక సదుపాయాలకు కలిగే నష్టం అపారంగా ఉంటుంది. ప్రభుత్వ పరంగా సన్నద్ధత సమర్థంగా ఉంటే నష్ట తీవ్రతను కొంతైనా తగ్గించే వీలు కలుగుతుంది. ఇందుకోసం ముందస్తు హెచ్చరికల వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. వాతావరణ విభాగం నుంచి గ్రామాలు ప్రజా బాహుళ్యానికి చేరేలా ముందస్తు హెచ్చరికలు అందించే వ్యవస్థ, యంత్రాంగం దేశంలో పూర్తి స్థాయిలో అందుబాటులోకి రాలేదు. ఈ తరహా వ్యవస్థలను అందిపుచ్చుకోవలసి ఉంది. లోపాలను సరిదిద్దుకుని ముందుకు సాగాలి. ప్రస్తుతం తుఫాన్లు, వడగాలులు, పిడుగుపాట్ల గురించి వాతావరణ సమాచారం అందిస్తున్నా అది దేశంలోని మారుమూల ప్రాంతాలకు చేరడం లేదు. ఈ లోపాన్ని కూడా అధిగమించాలి. ఈ చర్యలన్నీ పటిష్టంగా అమలు చేసి సన్నద్ధమైతేనే విపత్తులు కలిగించే నష్టాన్ని వీలైనంత వరకు తగ్గించుకోవచ్చు. మరి ఈ దిశగా ఇక కదలాల్సింది ప్రభుత్వాలే.